అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా నిలిపే పరిస్థితికి వచ్చింది. 19-24 మధ్య జరిగిన అరాచకం, జరిగిన ఆర్థిక పతనం, దాని నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల 24వ తారీఖు గుంటూరులో, అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం,
కోలుకునే పరిస్థితి వచ్చి ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో దేశ విదేశాల నుంచి ఆంధ్ర ప్రభుత్వం మీద నమ్మకంతో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. పెట్టుబడులు పెట్టకుండా రాకుండా ఎలా చేయాలో ఈ వైసీపీ ఫేక్ బ్యాచ్ వాళ్ళ విశ్వ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఒక భారీ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ సంస్థ దాదాపు 1,40,000 కోట్ల పెట్టుబడితో ముందుకు వచ్చింది డేటా సెంటర్ పెట్టడానికి వైజాగ్లో. దానికి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు. కానీ ఆ సంస్థ మన ఆంధ్రప్రదేశ్ వైపే మొగ్గు చూపింది. అంటే ఇక్కడ నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా కార్యకలాపాలు నిర్వహించడానికి అనువైన ప్రదేశం వైజాగ్ అని ఇది ఒక మన ఆంధ్రప్రదేశ్కే, మన ఇండియాకే సంబంధించిన అంశం కాదు ఇది. సో ఈరోజు IT నిపుణులు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత పెద్ద భారీ పెట్టుబడి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రావటం అనేది చరిత్రలో లేదు. ఇది కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సాధించిన ఘన విజయంగా కూడా బయట ప్రాంతాలు అందరూ కూడా
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఈ నెల 24వ తారీఖు గుంటూరులో, అలాగే 27వ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేస్తున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ మంజులా బ్రదర్స్, మాచర్ల.
మరుపేలేని సంతకం.
కులాల కుంపటి రాజేష్ దాంట్లో నెంబర్ 1గా ఉన్నారు. మన కందుకూరులో ఒక ఇష్యూ జరిగింది. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని కులాల మధ్య తీసుకొచ్చి, పార్టీల మధ్య తీసుకొచ్చి, ఫేక్ ఐడీలు సృష్టించి వివాదాలు తెప్పారు. అంటే ఎంత బరితెగింపు వ్యవహారమో, ఎంత సైకోల్లాగా ప్రవర్తిస్తున్నారో మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అంశం ఇదంతా కూడా. అంటే ఒక సోషల్ మీడియా వింగ్ వాళ్ళది, వైసీపీ వాళ్ళది ఈరోజు కూడా ఎలాంటి ప్రయత్నాలు రాష్ట్రంలో చేస్తూ ఉంది. దాన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా తిప్పికొట్టడం కూడా జరిగింది. అంటే ఎప్పుడు కూడా కూటమి విడిపోవాలా, కులాల కుంపట్లు పెట్టాలా రాష్ట్రంలో, మరలా మేము అధికారంలోకి రావాలా, మరలా దోసుకోవాలి, మరలా అరాచకాలు చేయాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ అలా వ్యవహరించిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఒకవేళ ఓడిపోతే ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయావు, ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారు, దానికి కారణం ఏంటి తెలుసుకొని మరలా ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించే రాజకీయ పార్టీలను చూసాం. కానీ ఓడిపోయినా మార్పు లేకుండా మేము రపారపా నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తాం, మాకు అడ్డెవరు లేరు, ఈ భాష ఏంటి? ఇప్పుడు సంవత్సరం 4 నెలలైంది కూటమి ప్రభుత్వం వచ్చి, ఎక్కడన్నా రాష్ట్రంలో అరాచకాలు జరిగినాయా? మీ టైంలో ఎన్ని జరిగినాయి? గురజాల నియోజకవర్గాన్ని ఉదాహరణ తీసుకోండి, ఎన్ని జరిగినాయి? ఎంతమందిని చంపారు మీరు? ఎంతమంది పిల్లలు చనిపోయారు? మరి 16 నెలలు ఏం జరగలేదు కదా. అంటే మీరు జరగకుండా ఉంటే మీకు కడుపు మంటకుందా?
కళ్ళు మండుతున్నాయా? లేకపోతే గొడవలు జరగాల, కూటమి ప్రభుత్వం అన్పాపులర్ అయిపోవాలి అనుకుంటున్నారా మీరు? మేము ఆ రోజు యువగళంలోనే చెప్పాను, 60,000 మందిలో మేము అధికారంలోకి వస్తున్నాం, వచ్చినా మేము మీ జోలి రాము, మీరు వ్యాపారాలు చేసుకోండి, వ్యవసాయం చేసుకోండి, పిల్లల్ని చదివించుకోండి, అన్ని వర్గాల కులాలు బాగుండమని చెప్పాం. ఇప్పుడు అదే జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా. ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ వద్దు, గొడవలు వద్దనుకున్నాం. ఒక అరాచక పరిస్థితి తీసుకెళ్ళి ఆర్థికంగా పతనం చెందింది రాష్ట్రం. ఉద్యోగాలంటే fish market, chicken market, mutton market, ఇవే ఉద్యోగాలు మీ టైంలో. గంజా ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు రాష్ట్రాన్ని. చాలా హాస్యాస్పదంగా ఉంటాయి పరిశ్రమలు. కొత్తగా తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమలు వెలగొట్టారు. అమరాన్ ఉంది జయదేవ్ గారిది, అక్కడ పార్టీ కులాలకు అంటగడితే 10,000 కోట్ల రూపాయల పరిశ్రమ తెలంగాణకు పోయింది. 10,000 కోట్లు. ఎన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి? జాకి పరిశ్రమ వెళ్ళిపోయింది. కియాని ఎలగొట్టాలని చూశారు. ఏ పరిశ్రమ వైజాగ్కి రాలా. నగిలి మధ్య నుంచి తాగి ఓగండి, చికెన్ మటన్ ఫిష్ తిని బతకండి, ఇది వాళ్ళ పరిశ్రమలు. ఇవి అడుగు అడుగున గంజాయి, వీధి వీధిన గంజాయి. దాన్ని ఇలా కంట్రోల్ చేయాలంటే ఈ ప్రభుత్వానికి తలకు మించిన భారంగా కూడా ఈరోజు ఉంది. డిఎస్సి, ఒక డిఎస్సి కూడా వాళ్ళు ఎవరు 5 ఏళ్ళ లెవెల్. మన 15,000 మంది ఒకరోజు గత నెల 25వ తారీఖున మీటింగ్ పెడితే ఎంత ఆనందంగా ఉన్నారంటే, అన్ని పండుగలు ఒకే రోజు వస్తే ఎంత ఆనందంగా ఉన్నారో ఆ జాబ్ వచ్చిన పిల్లలు అంత ఆనందంగా ఉన్నారు. మన నియోజకవర్గంలో కూడా 100 మందికి డిఎస్సిలో టీచర్స్ ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళని కూడా నెక్స్ట్ మంత్లో పిలిచి వాళ్ళు కూడా చిన్న గెట్ టుగెదర్ కార్యక్రమం కూడా పెడతాం. ఇది ఎవరైనా బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా పరిపాలకులు అన్ని వర్గాల సంక్షేమాన్ని కోరుకుంటారు తప్పితే నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఈ వైసీపీ పార్టీ ప్రభుత్వాలు ముఖ్యంగా వాళ్ళ రానందుకు కూడా చాలా బాధపడే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వైసీపీ మారీచులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి అసలు రాష్ట్రాలకి పెట్టుబడి రాకూడదు, వాళ్ళ టైంలో లాగా అల్లకల్లోలం కావాలా, అశాంతి ఉండాలా, డెవలప్మెంట్ జరగకూడదు, అన్నీ రాకుండా విశ్వ ప్రయత్నాలన్నీ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడతారు? అదేదో చిన్న కంపెనీ, ఒక షెడ్ వేస్తారు, లోన్ 4 కంప్యూటర్లు పెడతారు, అవి ఏముందిలే అంటారు. ఒక పక్క ఏమంటారు, ఇది భారీ ప్రాజెక్టు, దీనివల్ల పర్యావరణం దెబ్బతింటుంది, విశాఖపట్నం కూడా దెబ్బతిన్న పరిస్థితిని ఒక పక్క మాట్లాడతారు. అంటే ఏం మాట్లాడాలో అపరిపక్వత, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతున్నారు వాళ్ళు.
తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ కుటుంబం కానీ చెప్పేది ఏంటంటే, 19-24 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకి వెళ్ళినప్పుడు వందల సంవత్సరాల చెట్లు రోడ్డు పక్కల ఎప్పుడో మన పెద్దలు నాటిన చెట్లు, పర్యావరణ రక్షణ కోసం నాటిన చెట్లు ఎందుకు కొట్టేశారు? పరదాలు ఎందుకు కట్టారు? అంటే మీరు ఏమీ అక్కర్లేని పరిస్థితుల్లో మీ ఇష్టారాజ్యంగా చెట్లు కొట్టి మీరు పర్యావరణానికి ముప్పు తెచ్చారు. ఇక్కడ డేటా సెంటరు ఎవరి కోసం ఇది? తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కోసమా? కాదు కదా. దీంట్లో కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తే ఎంతోమంది భవిష్యత్తు, దాంట్లో వైసీపీ కుటుంబాల పిల్లలు ఉంటారు, అందరి కుటుంబాల పిల్లలు ఉంటారు, కులాలకు మతాలకు అతీతంగా చదువుకున్న ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది. 5 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రానికి ఎవ్రీ ఇయర్ 25,000 కోట్ల ట్యాక్స్ మనకి మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. 5 సంవత్సరాల తర్వాత 25,000 కోట్లు వచ్చింది సంవత్సరానికి. కనీసం ఒప్పుకోకపోతే మళ్ళా విషం చిమ్మే కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు వీళ్ళు? ఒక అర్థం కాని పరిస్థితిలో ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళల్లో ఒక మార్పు రాలే. ఎందుకు ఓడిపోయాం? 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఎందుకు వచ్చాం? ఇది రాలే. అందుకని నిన్న కూడా నేను మంగళగిరి ఆఫీసులో కూడా చెప్పాను, వీళ్ళకి ఒక జబ్బు పట్టుకుంది. వీళ్ళకి దీన్ని బాగు చేయడానికి డాక్టర్లు లేరు, దీనికి బాగు చేయడానికి మందులు లేవు. ఈ జబ్బు ఏందో కనుక్కోవటానికి ప్రపంచవ్యాప్తంగా ఏ శాస్త్రవేత్త కూడా కనుక్కోలేకపోతున్నాడు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఇది ఎవరికి అర్థం కాదు, మందులకు తగ్గదు, ఆపరేషన్లకు తగ్గదు, కనుక్కునే పరిస్థితి కూడా సైంటిస్టుకి లేదు. సో దీనికి మార్గం ఒకటే, ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్ ఓటర్లు వాళ్ళే డాక్టర్లుగా మారాలి, వాళ్ళే సైంటిస్టులుగా మారాలా, వాళ్ళే అనుభవజ్ఞులుగా మారాలా, వాళ్ళే పరిశోధన చేసే పెద్దలుగా మారి వైసీపీని ప్రతి ఎన్నికల్లో ఇంటికి పంపించడమే ఈ జబ్బుకు ఏకైక మార్గం. ఇంతకన్నా మార్గం లేదనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గుర్తించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు చూస్తే ఒకటి కాదు, ఈరోజు లెక్కర్ ఉంది, 5 సంవత్సరాలు నాసిరకమైన లిక్కరమ్మి లక్షల మంది ప్రాణాలు కోల్పోవటానికి కారకులయ్యారు. లక్షల మంది పెరాలసిస్ వచ్చి మంచాల్లో ఉన్నారు. మనం చూసాం 5 ఏళ్ళు. వాటి మన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వేల కోట్ల రూపాయలు లింకులు కూడా దొరికినాయి. ఈ మొలకల చెరువను, ఇబ్రహీంపట్నం అను ఒక తెర మీదకి తీసుకొచ్చి దాన్ని కూడా ఏదో మసిపూసి మామిడికాయ చేయాలని చూస్తున్నారు. అది కూడా ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే ఏమి దొరకట్లే వాళ్ళకి. ఏం చేయాలి? సూపర్ 6 కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. సూపర్ 6లో లేని ఆటో వాళ్ళకు కూడా 15,000 రూపాయలు అది ఇచ్చాం. అన్ని వర్గాలు సంతృప్తిగా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేయాలా. మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతులు ఇస్తున్నారంటారు. మీరు 5 సంవత్సరాలు మెడికల్ కాలేజీలు కట్టలే. మీరు ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారంటే, మీరు రంగులు వేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ రంగులు వేసుకోవడానికి ప్రభుత్వ భవనాలకు కానీ, మీ కార్యాలయాలకు కానీ, లేకపోతే ఇంకెక్కడన్నా 3,000 కోట్లు ఖర్చు పెట్టారు మీరు. హైకోర్టు కూడా చాలా సందర్భాల్లో మొట్టికాయలు వేసింది, రంగులు వేయడానికి ఇన్ని వేల కోట్లు ఏంటని. సర్వే రాళ్ళు వీళ్ళ మొహం ఆ రాళ్ళ మీద వేసుకోవటానికి సర్వే రాళ్ళు, అక్కర్లేని సర్వే రాళ్ళ కోసం 1000 కోట్లు ఖర్చు పెట్టారు. వీళ్ళ సలహాదారులు ఎన్ని వందల మంది సలహాదారులు ఉన్నారో వాళ్ళకి తెలియదు. దానికి జీతభత్యాల కోసం 1000 కోట్లు ఖర్చు పెట్టారు. సాక్షి ఛానల్కి, సాక్షి పత్రిక ప్రకటనలకి 1000 కోట్ల పైన ఖర్చు పెట్టారు. పర్యావరణాన్ని కాదని ఋషికొండ మీద విలాసవంతమైన భవనం కట్టడానికి ప్రజాధనాన్ని 500 కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన మీరు ఈ మెడికల్ కాలేజీలు ఎందుకు కట్టలేకపోయారు? ఆ డబ్బుని దుర్వినియోగం చేయకుండా కడితే బాగుండేది కదా. ఈరోజు ఈ గగ్గోలు ఎందుకు? పీపీపీ అంటే ఏంటి? ఏదో ప్రైవేటు వాళ్ళకి దారదత్తం చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కాలేజీలు కట్టాలంటే ఇంకొక 20 ఏళ్ళు పట్టుద్ది. ఈ పద్ధతిలో దాదాపు 250 సీట్లు అదనంగా వస్తాయి. దాంట్లో పేద వర్గాలకి దాదాపు 150 సీట్లు పైగా ఉచితంగా పేద వర్గాలకు వస్తాయి. దీంతో మీకు గోల ఎందుకు? దీని నష్టం ఏంటి? మీకు వచ్చే నష్టం ఏంటి? మేము అడుగుతున్నాం. కాలేజీలు కడితే మీకు నష్టమా? కట్టకూడదా? ఇప్పుడు ఏదో టోల్ గేట్లు ఉన్నాయి స్టేట్ వైడ్గా, కంట్రీ వైడ్గా రోడ్లు వేస్తారు. కొన్ని సంవత్సరాలు టోల్ వసూలు చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తారు. రోడ్లన్నీ బాగుంటాయి కదా. ఇప్పుడు కొండమోడు పేరేచర్ల వస్తుంది, అది పూర్తయితే మనం గుంటూరు ఎన్ని 30 నిమిషాలు పోగలుగుతాం, మంచిదే కదా. ఇప్పుడు రోడ్లు గతుకుల రోడ్లో పోయి 2, 3, 4 లీటర్లు ఎక్కువ డీజిల్ కాల్చుకునే బదులు మంచి రోడ్లో పోతే నీకు టోల్ కడితే 100 రూపాయలు కడతాం, ఇంకా మంచిదే కదా. నీకు వెహికల్ డ్యామేజ్ కాదు, డీజిల్ పెట్రోల్ మిగులుద్ది, ఒళ్ళు గుల్ల కాకుండా ఉంటుంది, ఇన్ని ఉన్నాయి. పీపీపీ పద్ధతి కూడా అదే కదా. మీరు మెడికల్ కాలేజ్ కడతాం, వాళ్ళకి కొన్ని సంవత్సరాలు ఇస్తాం, కంట్రోల్ ప్రభుత్వం ఉంది కదా. దీనికి అసలు గగ్గోలు ఎందుకు, కోటి సంతకాలు ఎందుకు? మీ మొహాన్ని కొట్టుకోవడానికి కోటి సంతకాలు ఏం చేసుకుంటారు? కోటి సంతకాలు మీకు పెట్టేదేవాడు? ఇవన్నీ ఒక విచిత్రమైన మానసిక పరిస్థితికి అద్దం పడుతుంది వైసీపీ పార్టీ. పరిశ్రమలు రాకూడదు. లోకేష్ గారి గురించి ఏమన్నారు? ఇష్టారాజ్యంగా నోరు పారేసుకున్నారు. అసెంబ్లీని దుశ్శాసన పరంగా మార్చారు. చంద్రబాబు గారి కుటుంబాన్ని, లోకేష్ గారు కుటుంబాన్ని ఇష్టారాజ్యంగా మాట్లాడితే, మరి అదే లోకేష్ గారు ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి గారి చేతే ఈరోజు ఒక యంగ్ డైనమిక్ లీడర్గా గుర్తింపు పొందారంటే, ఈరోజు వచ్చే పరిశ్రమల్లో అన్ని దేశాలు తిరిగి తీసుకొస్తున్నారంటే ఇదే ప్రకృతి గొప్పదనం. మీరు వైసీపీ నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆనందం పొందుతారు కానీ చివరికి గెలిచే దేవతలు గెలుస్తారు. అటువంటి రాజ్యంలో ఈరోజు మనం ఉన్నాం. దయచేసి అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా వచ్చే నవంబర్లో కూడా విశాఖపట్నం వేదికగా కూడా చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం, ఆర్థిక ముఖ చిత్రం మారబోతూ ఉంది. అభివృద్ధి అంటే IT, అభివృద్ధి అంటే నూతన పద్ధతిలో వ్యవసాయాన్ని తీసుకెళ్ళడం, అభివృద్ధి అంటే అన్ని విధాలుగా సమాజంలో ఉన్న ప్రజల్ని పైకి తీసుకురావటం. మన గురజాల నియోజకవర్గంలో కూడా అదే చేస్తూ ఉన్నాం. నేను నిన్న మొన్న కూడా ఒక బుక్లో చూశాను, హనుమకొండ జిల్లా తెలంగాణలో ములకనూరు విలేజ్లో అక్కడ గ్రామస్తులు మొత్తం ఒక సొసైటీకి ఏర్పడి పంటలు వాళ్ళే పండించుకుంటారు, ఎరువులు వాళ్ళే తెచ్చుకుంటారు, లోన్లు వాళ్ళే ఇచ్చుకుంటారు. 350 కోట్ల మూలధనం ఉంది ఆ గ్రామానికి. ఇది ఎలా సాధ్యం? వాళ్ళు ఎందుకు చేయగలుగుతున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? అధునాతన పద్ధతుల్లో వ్యవసాయం ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా అక్కడ ఎందుకు చేయగలుగుతున్నారు, మిగతా చోట ఎందుకు చేయలేకపోతున్నారు? సో దీన్ని మేము ఒక కేస్ స్టడీగా తీసుకొని దాన్ని కూడా నేను నెక్స్ట్ మంత్ ఆ విలేజ్కి తీసుకెళ్ళడానికి మన నియోజకవర్గంలో ఉన్న రైతులందరినీ కూడా, ఎక్కువగా అగ్రికల్చర్లో ఇంట్రెస్ట్ ఉండే రైతులు చాలామంది ఉన్నారు మన దగ్గర కూడా, అధునాతన వ్యవసాయ పద్ధతులు లేకపోతే ఆ విలేజ్ని మోడల్గా తీసుకొని మన నియోజకవర్గంలో మిగతా విలేజ్ని అన్ని అదేవిధంగా మోడల్గా తయారు చేస్తే బ్యాంకులతో పని ఉండదు. అసలు ఆర్థికంగా కూడా రైతులందరూ కూడా బలోపేతం అవుతారు. సో అది కూడా నేను ప్లాన్ చేస్తూ ఉన్నాను. 5 సంవత్సరాలు రిపేర్ చేయలేకపోతే కెనాల్ రిపేర్స్ చేయించాం.
ఫర్టిలైజరు, పెస్టిసైడ్స్ ఇవ్వకపోతే అవి ఇచ్చాం, రోడ్లు వేయించాం, డెవలప్మెంట్ అంతా పిల్లలు కూడా అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వర్షాల దగ్గర పార్క్ కూడా మొదలుపెట్టి దాన్ని 3 నెలల కంప్లీట్ చేస్తాం. టిడ్కో ఇల్లు కూడా కట్టలేకపోగా మేము 90% కడితే వాటిని మళ్ళీ బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకున్నాం. ఒకటి కాదు, ఇది చెయ్యని అరాచకం అంటూ లేదు. కాబట్టి మేము చెప్పేది స్పష్టంగా కూడా, మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కూటమి ప్రభుత్వం కలిసి ఉంటుంది, అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది. మీరు మారీచుల్లాగా విషం నింపే ప్రయత్నం చేస్తే అది ఇక రాబోయే రోజుల్లో ఆ 11 సీట్లు కూడా మీకు వచ్చే పరిస్థితి లేదని కూడా స్పష్టంగా మీకు తెలియజేసుకుంటూ, గురజాల నియోజకవర్గ అభివృద్ధిలో కూడా సహకరిస్తున్న అందరికీ కూడా, ముఖ్యంగా మీకు కూడా, ప్రెస్ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మొన్నే దీపావళి కూడా పోయింది, బాగా చేసుకున్నారు. ఎప్పుడు కన్నా దీపావళి బాగా చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. ఎందుకంటే ఒక సంఘ వ్యతిరేక శక్తుల్ని ఓడించి ఇంటికి పంపించినందుకు ఒకటి, 1,40,000 కోట్లు పెట్టుబడి వచ్చి లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తులో వెలుగు రేఖలు నింపుతున్న ప్రభుత్వానికి మద్దతుగా ఎప్పటికన్నా దీపావళి మొన్న బాగా చేసుకున్నారు. జిఎస్టీ కూడా చూస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి వినియోగదారుడిపై ఒక సామాన్య కుటుంబానికి కూడా 20,000 25,000 మిగిలే పరిస్థితి వచ్చింది.